Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 15 డిసెంబర్ 2023న 15th December 2023లో కేంద్ర ప్రభుత్వ యూనియన్ల joint council meeting, staff side meeting కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో జరిగింది. ఈ మీటింగులో కొన్ని ముఖ్యమైన అంశాలు యూనియన్లు ప్రస్తావించింది. ఆ జేసీఎంలో మనం ఇదివరకే చాలా వీడియోల్లో చెప్పుకున్నట్లుగా రైల్వేస్ నుంచి, డిఫెన్స్ సైడ్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, కమర్షియల్ ట్యాక్సెస్ నుంచి, రకరకాల విభాగాల నుంచి ప్రాతినిధ్యం ఆ జేసీఎంలో ఉంటుంది. 14 మంది ఉంటారు. మన ఆల్ ఇండియా జేసీఎం ఉన్నట్లుగానే ఉంటారు. అందులో ఒక 3-4 అంశాల మీద చర్చ అయితే జరిగింది. ఏంటి అని అంటే, ఇంక్రిమెంటు సపోజ్ ఉదాహరణకి జనవరిలో ఉందనుకుందాం. డిసెంబర్ 31వ తారీఖున అతను రిటైర్ అయిపోయాడు. చాలా ఏళ్ల నుంచి ఈ కేసు గురించి కోర్టులలో ఇచ్చేయటం లాంటివి జరిగినాయి. అయితే సుప్రీంకోర్టు ఇటీవల ఒక 1 ఇయర్ క్రితం ఉద్యోగస్తులకి అనుకూలంగా తీర్పునిస్తూ, ఎవరైతే నెక్స్ట్ మంత్ ఇంక్రిమెంట్ ఉండి ముందు నెల రిటైర్ అయ్యారో వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెబుతూ తీర్పిచ్చింది. దీని మీద ప్రభుత్వం మళ్ళీ స్పెషల్ లీవ్ పిటిషన్ అపీల్కి వెళ్ళింది. అప్పీల్ పిటిషన్ దశలోనే సుప్రీంకోర్టు కొట్టేసి లేదు దాన్ని అమలు చేయండి అని అన్నారు. దాదాపు 1 ఇయర్ అయినా కూడా ఇంకా అది అమలు కాల. దీన్ని యూనియన్లు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జేసీఎంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ ఏ రూల్స్ అమెండ్ చేయాలి అన్న విషయం department of personnel and training పరిశీలనలో ఉంది ఈ అంశము. వాళ్ళు ఒకసారి ఆర్డర్స్ పరిశీలిస్తున్నారు, వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు. ఆ ఆర్డర్స్ వచ్చిన తర్వాత అది దేశవ్యాప్తంగా అందరికీ, జనరల్గా department of personnel and training వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ దేశంలో ఉన్న అందరికీ వర్తిస్తాయి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో సహా. కాబట్టి department of personnel and training వాళ్ళ పరిశీలనలో ఈ అంశం ఉంది, వాళ్ళు దాన్ని పరిశీలిస్తున్నారు అన్నారు. ఇప్పటికి 1 ఇయర్ అయింది, తొందరగా ఎక్స్పెక్ట్ చేయండి అని, ఎక్స్పెడైట్ చేయండి అని చెప్పి యూనియన్లు అడిగింది. తర్వాత పెన్షను ఏదైతే పెన్షనర్లకు ఇస్తున్నారో దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి తప్పించండి. పెన్షన్ అనేది లైవ్లీహుడ్ కోసం ఇచ్చేది కదా, దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేయటం ఏంటి అని పెన్షన్ అసోసియేషన్లు, జేసీఎంలోని యూనియన్లు అడిగాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనని తిరస్కరించింది.
అలా స్పెషల్గా దాన్ని ఎగ్జెంప్ట్ చేసేదాన్ని, పెన్షన్ని ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఎగ్జెంప్ట్ చేయటానికి కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఇంకొక అంశం వీళ్ళు డిస్కస్ చేసింది ఏంటంటే, కమ్యూటేషను అంటే మనం పెన్షన్ అమ్ముకుంటాం. ఈ పెన్షన్ అమ్ముకునే 40%లో మనకు 12 సంవత్సరాలకి డబ్బులు ఇస్తున్నారు, కానీ మనకు 15 ఏళ్ల తర్వాత కానీ అది మళ్ళీ రెస్టోర్ కాదు. అంటే 3 సంవత్సరాలకి మనకు డబ్బులు ఇవ్వటంలా పెన్షన్లు కమ్యూటేషన్లో. కాబట్టి అది తగ్గించండి, మీరు ఎన్నేళ్లకు డబ్బులు ఇస్తున్నారో అన్ని సంవత్సరాల తర్వాత అది పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పి యూనియన్లు డిమాండ్ చేసింది. డిమాండ్ చేసిన తర్వాత Department of Pension and Pension Welfare ఈ అంశాన్ని ఆమోదించి ఆ మేరకి ప్రతిపాదనల్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి పంపించింది. అంటే ఫైనాన్స్ నిర్మలా సీతారామన్ గారి విభాగానికి పంపించినట్టు లెక్క. అయితే ఆర్థిక శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు ఈ ప్రతిపాదనని తిరస్కరిస్తూ ఇది ప్రీమెచ్యూర్, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అనే లెవెల్లో మీరు ప్రీమెచ్యూర్గా దీన్ని చెప్తున్నారు. ఇది ప్రభుత్వ పే కమిషన్, ప్రభుత్వం నియమించిన పే కమిషను రికమెండేషన్స్ ద్వారా ఇచ్చిన ఉత్తర్వు, మనం సొంతంగా చేసింది కాదు. కాబట్టి దీంట్లో ఎటువంటి మార్పులు చేయాలన్నా మళ్ళీ పే కమిషన్ రికమెండేషన్స్తోనే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రతిపాదన ఏదైతే Pension and Pension Welfare Department చేసిందో అది 8th pay commission ఏదైతే నియమించబోతారో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి దానికి రెఫర్ చేయండి, లేదా Pension and Pension Welfare Department మళ్ళీ ఒక ప్రత్యేక ప్రపోజల్ని, ప్రత్యేకంగా ఒక ప్రపోజల్ని మళ్ళీ తయారు చేసి పంపిస్తే మేము జేసీఎంలోని యూనియన్లతో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఒక మీటింగ్ కండక్ట్ చేస్తుంది. 8th pay కమిషన్కి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఇవ్వాలా లేదా దాన్ని మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మళ్ళీ మాట్లాడి దాన్ని ఒక ఆర్డర్ రూపంలో తేవాలా అన్న దాన్ని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ విభాగం నిర్ణయించాలి. పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళు లేదు లేదు నేను మళ్ళీ ప్రపోజల్ పంపిస్తాను అని ఒకవేళ వాళ్ళు అంటే ఆ ప్రపోజల్ మీద మీటింగ్ కండక్ట్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ చెప్పింది. ఒక్కసారి ఒకవేళ ఇది యాక్సెప్ట్ అయితే, కమ్యూటేషన్ టేబుల్లో ఈ 12 ఏళ్లకే తిరిగి ఇవ్వాలి అన్నది ఒకవేళ యాక్సెప్ట్ అయితే ఒక్క సెంట్రల్ గవర్నమెంట్కే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే ఆటోమేటిక్గా అది మనకి ఇతర వాళ్ళకి జనరల్ రూలే కాబట్టి అది అమలయ్యే అవకాశం వస్తుంది. ఇదొకటి వాళ్ళు అడిగారు. తర్వాత రైల్వే కన్సెషన్ వృద్ధులకి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇచ్చే కన్సెషన్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేయటం అనటం కంటే అంతకుముందు ఉన్న ఫెసిలిటీ 1 ఇయర్కో 2 ఇయర్స్కో ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఆ ఎక్స్టెండ్ చేయటం మానేశారు. ఇప్పుడు యూనియన్లు, కేంద్ర ప్రభుత్వ యూనియన్లు ఇటువంటి కన్సెషన్ ఏదైతే ఉందో రైల్వే కన్సెషన్ని మీరు పొడిగించాలి, మళ్ళీ శాంక్షన్ చేయాలి వృద్ధులకు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి అని అడిగితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2019-20 ఆర్థిక సంవత్సరానికి కన్సెషన్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి 59,837 కోట్లు ఖర్చు అయింది. కాబట్టి ఇది భారీ మొత్తంలో, మొత్తం రైల్వేలు ఆర్జిస్తున్న ఆదాయంలో 53% ఉంది ఈ మొత్తం. కాబట్టి కన్సెషన్ ఎక్స్టెన్షను దివ్యాంగులకి, క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి, విద్యార్థులకి తప్ప మిగతా వాళ్ళకి కన్సెషన్ ఇచ్చే అవకాశం తోసిపుచ్చుతున్నాం, దీన్ని అంగీకరించటం లేదు అని చెప్పారు. నిజంగా ఇంత డబ్బులు అవుతుందా, 59,000 కోట్ల రూపాయలు కన్సెషన్ రూపంలో ఇస్తున్నారా అనేది మరి చర్చ అయితే జరిగింది అక్కడ. ఇంకొక అంశం వీళ్ళు డిస్కస్ చేసింది ఏంటంటే, పెన్షన్ అదాలత్స్ ఏదైతే పెన్షనర్ల కోసం కండక్ట్ చేస్తున్నారు, ఇప్పుడు సంపన్ను మొత్తం దేశవ్యాప్తంగా ఒక bsnl పెన్షనర్లకే కాకుండా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి అందరికీ కూడా సంపన్ను ద్వారానే జరుగుతున్న నేపథ్యంలో ఇవి దాంట్లో ఏదన్నా సూచనలు కంప్యూటర్లో మీరు చేసుకోవచ్చు కదా అంటే రిమోట్ ఏరియాస్లో సరిగా ఉండదు, కొంతమందికి కంప్యూటర్ నాలెడ్జి ఉండదు. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో ఏదన్నా అంశం పెన్షన్ అదాలత్కు చేస్తానంటే పలానా తారీఖు పెన్షన్ అదాలత్ను నిర్వహిస్తున్నామని ఇయర్ వైజ్ క్యాలెండర్ ముందే రిలీజ్ చేయండి. దేశవ్యాప్తంగా ఏ ఏ సర్కిల్స్లో ఏ ఏ జిల్లాల్లో పెన్షన్ అదాలత్ ఎప్పుడు జరుగుతుంది అనేది ఏడాది ముందే మీరు దాన్ని అనౌన్స్ చేయండి క్యాలెండర్ని. తద్వారా పెన్షన్ అదాలతులు ఎక్కువగా కండక్ట్ చేస్తే, లేదా ముందే క్యాలెండర్ ఫలానా తారీఖు పెన్షన్ అదాలత్ ఉంటుంది అని ముందే నిర్ణయం అయితే ఆ పెన్షన్ అదాలత్ ద్వారా గ్రీవెన్సెస్ ఏదన్నా సెటిల్ చేయించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదాలత్ క్యాలెండర్ని 1 ఇయర్ ముందే మీరు ప్రకటించండి అని చెప్పి యూనియన్లు అడిగినాయి. దానికి సిసిఎస్ కాకపోతే పెన్షన్ ఎవరైతే ఆఫీసులు ఉంటాయో ఆయా కన్సర్న్ డిపార్ట్మెంట్ల కేంద్ర ప్రభుత్వ వాళ్ళకి మనకి అందరికీ ఉంటాయో దాన్ని అమలు చేయటానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇవి కాకుండా కొన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు వాళ్ళు మొత్తం 13 అంశాల్లో ఈ 5 జనరలైజ్డ్ ఐటమ్స్, మిగతావి ఇండివిజువల్గా కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి మాత్రమే వర్తించే ఐటమ్స్.
అందుకని కేవలం మనకు కూడా వర్తింపజేసే విషయాలను, ఇంపార్టెంట్ విషయాలను దీంట్లో పొందుపరచడం జరిగింది. ఇవి ఒకవేళ యాక్సెప్ట్ అయితే, చాలా మటుకు కన్సిడరేషన్ తిరస్కరించారు. ఒక ఇన్కమ్ ట్యాక్స్ కూడా తిరస్కరించారు వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది లేకపోతే పరిశీలనలో ఉన్నది ఏంటి అని అంటే ఒక్క ఇంక్రిమెంట్ కేసు ఒక్కటి. అంటే జనవరిలో ఇంక్రిమెంట్ ఉంటే డిసెంబర్లోనే రిటైర్ అయితే వాళ్ళది మాత్రం సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా దానికి ఉత్తర్వు ఇవ్వాల్సి ఉంది. అది మాత్రం పాజిటివ్గా స్పందించారు. మిగతా అన్ని నెగిటివ్గానే స్పందించినట్లు లెక్క. ధన్యవాదాలు.